ఇలాంటి ఒక హైదరాబాద్ నగరం KCR గారి నాయకత్వంలో, అప్పటి పురపాలక శాఖ మంత్రి KTR గారి యొక్క సారథ్యంలో నడిచినటువంటి ఒక హైదరాబాద్ నగరం ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు అందుకున్న సంగతి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి అప్పుడు స్వచ్ఛ సర్వేక్షణలో కానివ్వండి, అదేవిధంగా అంతర్జాతీయంగా కానివ్వండి, అనేక అవార్డులు అందుకొని the most liveable సిటీగా కూడా అంతర్జాతీయంగా పేరు తెచ్చుకున్నటువంటి సంగతిని నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇలాంటి హైదరాబాద్ నగరం ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాదు, గత చరిత్రలో ఎప్పుడు తీసుకున్నట్టయితే హైదరాబాద్ నగరాన్ని కేవలము తమ యొక్క ఖజానాన్ని నింపుకోవడానికి ఒక బంగారు గుడ్లు పెట్టే బాతలాగానే చూసినారు తప్ప ఎప్పుడు కూడా ఈ నగర ప్రజల యొక్క బాగోగుల గురించి కానివ్వండి, నగర ప్రజల యొక్క జీవితంలో నాణ్యమైన జీవన ప్రమాణాలను పెంచడానికి కానివ్వండి, గత కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఘోరంగా విఫలమైందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం యొక్క పూర్తి ఇమేజ్ అంతా కూడా డ్యామేజ్ చేస్తూ వచ్చి ఇప్పుడు కొత్తగా ఒక విలీనానికి ప్రయత్నం చేస్తూ ఒక నిన్ననే క్యాబినెట్ నిర్ణయం అని ప్రకటించడం జరిగింది నా కాంగ్రెస్ ప్రభుత్వం. సుమారు హైదరాబాద్ నగరం శివారులో ఉన్నటువంటి గ్రేట్ హైదరాబాద్ ఆనుకొని ఉన్నటువంటి రింగ్ రోడ్ లోపల రింగ్ రోడ్ కబటింగ్ ఉన్నటువంటి 27 మున్సిపాలిటీలని ఇంటిగ్రేషన్ అంటే గ్రేట్ హైదరాబాద్లో కలుపుతూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పి నిన్న ప్రభుత్వం ప్రకటించింది చూస్తున్నాం. ఈ నిర్ణయం పూర్తిగా అశాస్త్రీయ పద్ధతిలో ఇలాంటి ఒక డీటెయిల్ స్టడీ చేయకుండా బాధ్యతారహిత్యంగా అర్ధరహితంగా తీసుకున్నటువంటి నిర్ణయం అని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. గతంలో కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ నగర శివారులో ఉన్నటువంటి అప్పుడు 9 మున్సిపాలిటీలని విలీనం చేసి గ్రేట్ హైదరాబాద్గా రూపొందించింది 2007 సంవత్సరంలో. దాదాపు 2007 సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే 2016 వరకు KCR గారి ప్రభుత్వం, KCR గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పరిచే వరకు కూడా, Telangana రాష్ట్రం ఏర్పడిన 2 సంవత్సరాల వరకు కూడా ఈ గ్రేట్ హైదరాబాద్లో ప్రజలు నరకం అనుభవించినారు, నరక యాత్ర పడినరు, మౌలికమైన సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడినరు.
శివారులో ఉన్నటువంటి ఈ కోర్ హైదరాబాద్ ఉందో, కోర్ హైదరాబాద్ శివారులో ఉన్నటువంటి సుమారు 9 మున్సిపాలిటీని విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ అప్పుడే పెద్ద తప్పిదం చేసింది. ఆ ఒక తప్పులని చక్కదిద్దడానికి, ఆ పాపాలను కడగడానికి KCR గారి నాయకత్వం ఏర్పడిన తర్వాత, KCR గారి ప్రభుత్వం Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత, KCR గారి నాయకత్వం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, KTR గారు మున్సిపల్ శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత తాగునీరు, కనీసం తాగునీరుని పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో పనిచేసింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పనిచేసినారు. పూర్తిగా బాధ్యతారహితంగా పనిచేసినటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు. 15 రోజులకు ఒకసారి నీళ్లు తాగే పరిస్థితి హైదరాబాద్ నగరంలో శివారు ప్రాంతంలో ఉండే పరిస్థితి 2016 వరకు. KCR గారు వచ్చిన తర్వాత మినిమం తాగునీరు ఇవ్వలేకపోతా ఉన్నామని చెప్పి మరి ఆ రోజు ఒక కంకణం కట్టుకొని హైదరాబాద్ నగరానికి గోదావరి జిల్లాలో 2016 వరకు తీసుకొచ్చి KTR గారి నాయకత్వంలో తాగునీరు అందించినటువంటి ఘనత కూడా మా BRS పార్టీకి దక్కుతుంది, మా నాయకులకే దక్కుతుంది, మా KCR గారికి, మా KTR గారికి దక్కుతుంది. ఈ సందర్భం మనం చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ బాధ మేము అనుభవించినాం. శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, మేడ్చల్ కానివ్వండి, కుత్బుల్లాపూర్ కానివ్వండి, అటు మహేశ్వరం కానివ్వండి, రాజేంద్ర నగర్ కానివ్వండి, కూకట్పల్లి కానివ్వండి, శేరిలింగంపల్లి కానివ్వండి, అటు మల్కాజిగిరి కానివ్వండి, ఉప్పల్ కానివ్వండి, ఎల్బీనగర్ కానివ్వండి, ఈ ప్రాంతాలందరం కూడా ప్రజలు నరకయాతన పడినారు. కనీసం తాగడానికి నీళ్ళు లేక కటకటలాడినటువంటి సందర్భాలు 2016 వరకు. KCR గారు వచ్చిన తర్వాత, మిషన్ భగీరథ తీసుకొచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి నిధుల్ని తీసుకువచ్చి ఈ తాగునీటి సమస్యని శాశ్వతంగా పరిష్కరించినటువంటి ఘనత మా ప్రభుత్వానికి, మా పార్టీకి దక్కుతుంది. కాబట్టి 2007లో విలీనం చేసినటువంటి శివారు ప్రాంతాల్లోని మున్సిపాలిటీలు గ్రేటర్ హైదరాబాద్ ఏర్పడిన తర్వాత ఈ హైదరాబాద్ నగరాన్ని చక్కదిద్దడానికి, మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి, తాగునీటి సమస్యతో పాటు అనేక సమస్యలు పరిష్కరించడానికి, ట్రాఫిక్ సమస్యని నియంత్రించడానికి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తీసుకురావడానికి, ఇవన్నీ కూడా 2016లో ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు చక్కదిద్దిన తర్వాత వరుసగా అనేక అవార్డులు అందుకున్నాం. యావత్ భారతదేశంలోని ఒక చక్కటి నగరంగా పేరు తెచ్చుకున్నాం. అంతర్జాతీయంగా కూడా చక్కటి గుర్తింపు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అదే తీరును ప్రదర్శిస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఎలా ప్రజలను మోసం చేయాలా, ఎలా ప్రజలను దండుకోవాలా, ఎలా ప్రజా ఆస్తుల నుంచి మన డబ్బులు కూడగట్టుకోవాలా, ఎలా ఢిల్లీకి మనం సంచులు మోయాలనేటువంటి ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతోనే పనిచేస్తుండడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ 27 మున్సిపాలిటీలను గతంలోనే మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన, మీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గమైన పని, అర్ధరహితంగా, బాధ్యతాయుతంగా, అనుభవరహితంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అప్పుడు హైదరాబాద్ నగరానికి శాపంగా మారితే వాటన్నిటినీ చక్కదిద్దిన ఘనత మాకు దక్కుతుంది. KCR గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించి జీవన ప్రమాణాలు పెంచినటువంటి ఒక గొప్ప పేరు KCR గారికి దక్కుతుంది. మా ప్రభుత్వానికి, మా పార్టీకి, అప్పుడు పనిచేసినటువంటి మంత్రిగా ఉన్నటువంటి KTR గారికి దక్కుతుంది. మరి అలాంటి జిహెచ్ఎంసీని డీసెంట్రలైజ్ చేసి చక్కగా జోన్స్ చేసి సర్కిళ్ళు పెంచి అప్పుడున్నటువంటి జోన్స్ కన్నిటి కూడా సర్వ అధికారాలు ఇచ్చి వారికి నిధులు కేటాయించి ఆ రకంగా చక్కగా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇంకా కూడా పట్టణీకరణ శివారులో మరి ఇక్కడ ప్రాంతాలకు ఆనుకున్నటువంటి ఈ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ నగరానికి ఆనుకున్నటువంటి అనేక ప్రాంతాలు పెద్ద ఎత్తున పట్టణీకరణ అయినటువంటి సందర్భాల్లో మరి దగ్గర దగ్గర 6, 7, 27 మున్సిపాలిటీలు, దగ్గర దగ్గర 10 కార్పొరేషన్లు, మరి మిగతా అన్ని కూడా 17 వరకు మున్సిపాలిటీలు చేసినటువంటి ఘనత కూడా మాకు దక్కుతుంది. ఈ మున్సిపాలిటీల ద్వారా అభివృద్ధి చేయడానికి మేము బునాది వేసినాం. గతంలో 5 సంవత్సరాలు ఎన్నికలు పెట్టి వీటన్నిటిని కూడా మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి ప్రయత్నాలు చేసి సఫలీకృతమైనాం. ఇలాంటి 27 మున్సిపాలిటీలని విలీనం చేస్తూ వీటన్నిటి కూడా హైదరాబాద్ నగరానికి ఇంటిగ్రేటెడ్గా చేస్తున్నామని చెప్పేసి నిన్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం నేను మరొకసారి చెప్తా ఉన్నాను, పూర్తిగా బాధ్యతారహితం ఇది, అశాస్త్రీయంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇది ప్రజలకు సమాధానం చెప్పలేక ప్రజలకు దాచిపెట్టి, సమాచారాన్ని దాచిపెట్టి తీసుకున్న నిర్ణయం ఇది. స్పష్టంగా ఇది కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయమే ఈ 27 మున్సిపాలిటీలకు విలీనమని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. దీనిపైన ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండానే ప్రభుత్వం ఇది ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నది. స్టేక్ హోల్డర్ ఉన్నటువంటి శాసనసభ్యులు ఉన్నాం, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు చాలామంది, గతంలో పనిచేసినటువంటి అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు ఉన్నారు. వారి యొక్క స్టేక్ హోల్డర్స్ యొక్క అభిప్రాయం తీసుకున్నటువంటి అవసరం ఉన్నా తీసుకోకుండా వీటిని గ్రేటర్ హైదరాబాద్లో కలిపే ప్రయత్నం చేసి నిన్న వాళ్ళు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రకంగా పబ్లిక్ హియరింగ్ కూడా జరగలేదు. ఈ పబ్లిక్ హియరింగ్ తీసుకొని రిపోర్ట్ని పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉండే, అది చేయలేదు. ఇది కేవలం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయంగా స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజల హక్కులను కాలరాసే విధంగా తీసుకున్న నిర్ణయంగా స్పష్టంగా కనపడతా ఉన్నది. కాబట్టి మున్సిపాలిటీలు 27 మున్సిపాలిటీలు విలీనం చేయడం వల్ల అక్కడ ప్రజానీకానికి తీవ్రమైనటువంటి అన్యాయం, మోసం, వారికి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వాస్తవానికి చిన్న మున్సిపాలిటీలలో ఏముంటుందంటే ఏ చిన్న సమస్య పరిష్కారం కావాలని అక్కడ ఉన్నటువంటి అధికారితో కానీ, అక్కడ ఉన్న కమిషనర్ కానీ, అక్కడ ఉన్న చైర్మన్తో కానీ, అక్కడ మేయర్తో కానీ, కమిషనర్తో పరిష్కరించుకుంటారు. ఇంత పెద్ద కార్పొరేషన్లో ఏ పని కావాలన్నా హైదరాబాద్కి వచ్చి కార్పొరేషన్ మేయర్తో కానివ్వండి, కమిషనర్తో ఎవరు మాట్లాడాలా?
ఇప్పుడున్నటువంటి జిహెచ్ఎంసీలో ఇబ్బంది ఉందిరా బాబు అంటే ఇంకా తీసుకొచ్చి రింగ్ రోడ్ వరకు తీసుకొచ్చి ఇది మొత్తం హైదరాబాద్ను ఒక కార్పొరేషన్గా చేస్తాను, ఇది ఒక నగరంగా చేస్తానని చెప్పడం అనేది మాత్రం పూర్తిగా అంటే పూర్తిగా వారి యొక్క అవగాహన రాహిత్యము, వారి యొక్క ఇన్ఎక్స్పీరియన్స్నెస్, వారికి అవగాహన లేదు దీనిపైన, ఏమి ఇలాంటి అవగాహన లేదు కాబట్టి దానిపైన నిర్ణయం తీసుకున్నారు. చూస్తా చూస్తూ ఉంటే Telangana మొత్తం కూడా హైదరాబాద్ కలిపేసి కనపడుతుంది, చిన్నగానే ఉంది కదా మొత్తం కలుపుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది మనకు. అలాంటి నిర్ణయం స్పష్టంగా కనపడుతూ ఉంది. కాబట్టి చిన్న మున్సిపాలిటీ కార్పొరేషన్ అంటే ప్రజలకు దగ్గరగా ఉండి సుపరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది. అంటే విషయం చెప్పాలంటే KCR గారి నాయకత్వంలో మేము డీసెంట్రలైజ్ చేసినాం. KCR గారి నాయకత్వంలో ఒక కాన్సెప్ట్ 10 జిల్లాలకు ఉన్నటువంటి యొక్క Telangana రాష్ట్రాన్ని ప్రజలకి నేరుగా పరిపాలన ఫలాలు అందించాలని, నేరుగా అభివృద్ధి ఫలాలు అందాలని, నేరుగా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి డిసెంట్రలైజ్ చేసినాం. అధికార వికేంద్రీకరణ జరగాల అనే ఉద్దేశంతో KCR గారు ఒక కాన్సెప్ట్ ఇచ్చిన తర్వాత 10 జిల్లాలని 33 జిల్లాలు చేసినాం. పెద్ద ఎత్తున మండలాలు పెంచినాం, పెద్ద ఎత్తున రెవెన్యూ డివిజన్లు పెంచినాం, పెద్ద ఎత్తున మున్సిపాలిటీలు చేసినాం, మున్సిపాలిటీ కార్పొరేషన్స్ చేసినాం. పోలీస్ వ్యవస్థలను కూడా మరి సరైనటువంటి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలని చెప్పేసి వాటి పోలీస్ కంట్రోల్ మరి కమిషనరేట్లు పెంచినాం. పోలీసులు డిసెంట్రలైజ్ చేసేసి అక్కడ కూడా స్టేషన్లు పెంచినాం. చాలా పెద్ద ఎత్తున కూడా అన్ని కూడా డీసెంట్రలైజ్ చేసి ప్రజలు మనల్ని పొందగలిగినాం మేము. ఈరోజు అధికార వికేంద్రీకరణ జరగాల్సిన సమయంలో ఆ వికేంద్రీకరణ వదిలిపెట్టేసి మొత్తం కేంద్రీకృతం అంటే సెంట్రలైజ్డ్ సర్వ అధికారాలన్నీ ఒకటే చేతిలో పెట్టుకోవాలని తీసుకున్నటువంటి నిర్ణయం దుర్మార్గం అని చెప్పి స్పష్టంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఈ యొక్క నిర్ణయంతో అంటే డీసెంట్రలైజ్ చేస్తే మనకి ప్రజలకి అభివృద్ధి ఫలాలు అందుతాయి, సంక్షేమ ఫలాలు అందుతాయి, మనకి పరిపాలన కూడా స్పష్టంగా ప్రజలకి దగ్గరికి అందుకు పరిపాలన అందించవచ్చు. కానీ ఈ రకంగా సెంట్రలైజ్ చేస్తే ఎవరికి లాభం? పైరవికారులకు లాభం. రేవంత్ రెడ్డి గారు ఒక సర్కారు ముందు నుంచి కూడా ఎవరి గురించి ఆలోచన చేస్తుంది బాబు అంటే పేద ప్రజల గురించి, ప్రజల యొక్క బాగోగుల గురించి కాదు, పైరవికారుల గురించి, బడా బడా వ్యాపారుల గురించి, బడా బడా బిల్డర్ల కోసానికి, మీ వసూలులకి దారి సుగమం చేసుకోవడానికి మీ ఆలోచన తప్ప ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వంలో కానీ కనబడలేదని చెప్పి స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హైడ్రా అని తీసుకొచ్చినారు, అది సెంట్రలైజ్ చేసినంత కూడా వాటర్ బోర్డులో సీవరేజ్ అండ్ వాటర్ బోర్డులో చేయాల్సినటువంటి డీసిల్టింగ్ పని, మోరీలు తీసే పని నేను తీస్తాను పోయి హైడ్రా కమిషనర్ తీస్తా అంటాడు. ఏం చెప్పాలా? మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ చేయాల్సిన పని కింద కింద ఉన్నటువంటి జవాన్ చేయాల్సిన పని నేను పోయి చేస్తా అని చెప్పేసి హైడ్రా కమిషనర్ పోతాడు. అంటే ఆయన అనుకూలం ఉంటే చేస్తాడు, అనుకూలం లేకపోతే వదిలిపెట్టేస్తాడు అనమాట. అంటే అంత కంట్రోల్, అంత కూడా సీఎం దగ్గరికి వెళ్ళి కంట్రోలింగ్గా పెట్టుకొని కమిషనర్ని పెట్టుకొని దందాలు వ్యాపారాలు చూసినాం కదా. పేదోళ్ళకేమో నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టాలి, బడా బడా బాబులకేమో నోటీసులు ఇవ్వాలి. ఇది హైడ్రా పనితీరు ఈరోజు. ఇలా బడా బాబులకు లాభం చేయడానికే ఈ 27 మున్సిపాలిటీలు విలీనం పనికొస్తుంది. వారి యొక్క వాటి పైరవీలు చేర్చుకోవడానికే ఈ 27 మున్సిపాలిటీలకు విలీనం హైదరాబాద్లో పనికొస్తుంది. వారి వసూళ్ళకి ఏ అడ్డంకులు లేకుండా ఉండడానికి ఈ 27 మున్సిపాలిటీల యొక్క విలీనం హైదరాబాద్లోకి వాళ్ళకి పనికొస్తుంది తప్ప ప్రజలకు పనికొచ్చేది కాదని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ హైడ్రా కూడా ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఉదాహరణ, శానిటేషన్ ఆఫీసర్ చేయాల్సిన పని నేను చేస్తా అంటాడు ఆయన కమిషనర్ పోయి. కింద టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ కింద ఉంటాడు ఒక ఆయన, ఆయన చేయాల్సిన పని పోయి నేను చేస్తా అంటాడు కమిషనర్. ఇది ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి. డీసెంట్రలైజ్ అని వదిలిపెట్టేసి టోటల్ సెంట్రలైజ్ చేసుకొని చేతుల అధికారాలు పెట్టుకొని తన అనుకూలంగా మార్చుకొని తను ప్రజలని మోసం చేసి తద్వారా అంటే ప్రజలకి డార్క్లో పెట్టేసి మేము పెద్ద పని చేస్తున్నామని చెప్పేసి ప్రయత్నం చేస్తారు తప్ప వాస్తవానికి ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలకి ఎలాంటి ప్రయోజనం కోసం కాకుండా రాజకీయ లెక్కలు ఎన్నికల ప్రయోజనాల కోసమే తీసుకునే నిర్ణయంగా స్పష్టంగా 27 మున్సిపాలిటీలకు విలీనం కనపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకటే ఒకటి ఉదాహరణ మనకి ఈరోజు వారు 21 తారీఖున ఒక మెమో తీసుకొచ్చినారు. ఒక మెమో ఏం తీసుకొచ్చినారు? ప్రభుత్వం నుంచి చీఫ్ సెక్రటరీ గారు కమిషనర్కు మెమో ఏం పంపించిన 21 నవంబర్ ఈ సంవత్సరం 25లో urban development integration of 27 municipalities within abutting the outer ring road into Greater Hyderabad Municipal Corporation grounds for cause of action and constitution and consultation under GHMC Act. ఇది మన ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారి నుంచి ప్రభుత్వం నుంచి కమిషనర్కి 21 November 2025 ఈ నెలనే ఇవ్వడం జరిగింది, జస్ట్ 5 రోజులకు 6 రోజుల క్రితం. దాంట్లో ఏమంటారు లాస్ట్కి, the corporation is requested to examine the proposal in detail and submit its remarks. వారు స్పష్టంగా జిహెచ్ఎంసీ కమిషనర్కి ఈ యొక్క విలీనం 27 మున్సిపాలిటీలకు విలీనానికి సంబంధించినటువంటి డీటెయిల్గా స్టడీ చేసి ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని కమిషనర్కి ఇస్తే, కమిషనర్ గారు అంటే మినిమం 27 మున్సిపాలిటీలు విలీనం అంటే 27 మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజా ప్రతినిధులతో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కానివ్వండి, బహిరంగ విచారణ కానివ్వండి, బహిరంగ ప్రజా అభిప్రాయ సేకరణ కానివ్వండి చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం ప్రకటించిందంటే ఒక శాస్త్రీయంగా జరిపిందని అనుకుంటాం. కానీ నిన్న హడావుడినిగా, ఆదరబాదరగా, గందరగోళంగా నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, 27 మున్సిపాలిటీలను విలీనం చేస్తూ అని చెప్పేసి ప్రకటించింది. మరి ఎవరి దగ్గర ఎవరి ప్రజాభిప్రాయ సేకరణ చేసినారు? మమ్మల్ని మేము స్టేక్ హోల్డర్స్ ఎమ్మెల్యేస్ ఉన్నాం, మేము అందరం కూడా శివారు ప్రాంతంలో మేము అందరం BRSParty ఎమ్మెల్యేస్ ఉన్నాం. మాకు ఒక్క మాట అడిగిన పాపాన పోలేదు ఎవరు కూడా. అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేయాలి, వాస్తవానికి అసెంబ్లీ సమావేశాలు పెట్టాలి వాస్తవంగా. ఇవన్నీ ఏ పెట్టకుండా 21 తారీఖున రిపోర్ట్ ఇవ్వమని కమిషనర్ అడిగితే 3 రోజుల రిపోర్ట్ ఇచ్చేస్తాడా? నిన్న 25 తారీఖున రిపోర్ట్ సబ్మిట్ చేసేసిండ్రు, ఆయన డిక్లేర్ చేసి పడేసిండ్రు. ఏం చేయబోతున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు? మీ యొక్క లక్ష్యం ఏంది? మీ ప్రజల యొక్క బాధ, అక్కడ బాధలేంటిది తెలుసుకునేటువంటి అవసరం ప్రభుత్వానికి లేదా? పేరుకు ప్రజాపాలన కానివ్వండి, పూర్తిగా నియంత్రిత ధోరణిలో ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. పేరుకే ప్రజాపాలన, కానీ పూర్తిగా నియంతృత్వం, అరాచకత్వంతో మరి ప్రభుత్వం నడిపిస్తున్నారు, బుల్డోజ్ చేస్తా ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది పెట్టి ముందుకు పోతా ఉన్నారు తప్ప ప్రజల యొక్క బాగోగులు కానీ, ప్రజల యొక్క మనోభావాలు కానీ, ప్రజల యొక్క అభిప్రాయాన్ని కానీ, ప్రజాప్రతినిధుల యొక్క ఒక వాయిస్ని కూడా వినే పరిస్థితులు ప్రభుత్వం లేదని చెప్పి స్పష్టంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా, మీరు తీసుకున్న నిర్ణయం పూర్తిగా అశాస్త్రీయం, మీరు తీసుకున్న నిర్ణయం అర్ధరహితం, మీరు బాధ్యతారహితంగా తీసుకున్నటువంటి నిర్ణయంగా స్పష్టంగా కనపడుతూ ఉంది. దీనిపైన ఎలాంటి అధ్యయనం చేయకుండా మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకున్న స్పష్టంగా అర్థమవుతా ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో కూడా మా పార్టీ అడిగితే వారు సమానం దాటివేసి వారు తప్పించుకునే ప్రయత్నం చేసినారు, ఏం చెప్పలేదు. దాచిపెట్టి ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నారు? ఇది ఎందుకు దీనిపైన చర్చ పెట్టట్లేదు? ఎందుకు దీనిలో అసెంబ్లీలో పెట్టలేదు? ఎందుకు మీరు నిర్ణయం తీసుకునే ముందు ఈ 27 మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, స్టేక్ హోల్డర్స్తోని అభిప్రాయ సేకరణ ఎందుకు చేయలేదు అని స్పష్టంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది కేవలం ప్రజలకు శాపంగా మారే నిర్ణయం తప్ప ప్రజల బాగోగులు కాదు. మీరు విలీనం చేసిన వెంబడే ట్యాక్సులు పెంచుతారు, దాని యొక్క ప్రాపర్టీ ట్యాక్స్తో పాటు అన్నీ పెరిగిపోతాయి, రిజిస్ట్రేషన్ వాల్యూలు పెరిగిపోతాయి, దాని తర్వాత మన ఈ యూజర్ ఛార్జెస్ పెరిగిపోతాయి, ట్రేడ్ లైసెన్స్ పెరిగిపోతాయి. ఇవన్నీ పెరిగిపోయి ప్రజలకు భారంగా అయితే తప్ప దాంతో ఒరిగేది ఏం లేదు. కాబట్టి దీని విషయంలో ఆదరబాదర కాకుండా తొందరపాటు చర్యలు మానేసి అందరి అభిప్రాయ సేకరణ చేయాలి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన పాపాలు, వారు చేసిన తప్పులు సరిదిద్దడానికి మేము చేసిన 9 సంవత్సరాలు కష్టపడితే, అంటే BRSParty వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కష్టపడ్డ తర్వాతనే అవన్నీ చక్కదిద్దినాం. మళ్ళీ మీరు పాపాలు చేసి తప్పులు చేసిపోతే మళ్ళీ మేమే చక్కదిద్దాల్సి వస్తుంది. మరి మీరు ఈ 3 సంవత్సరాల్లో మీరు ఎన్నికలు పెడుతురో పెట్టరో చేతులు ఎత్తేసి కేవలం దండుకునే పని మీద ఉన్నారు. పూర్తిగా వైఫల్యం చెంది మీ ప్రభుత్వాన్ని ప్రజా ప్రజాపాలన గాలి వదిలేసి, పాలన గాలి వదిలేసి కేవలం డబ్బులు వసూలు, ఢిల్లీకి మూటలు మోసే పని మీదనే ప్రభుత్వం ఉంది తప్ప మరి ప్రజల యొక్క బాగోగుల గురించి, ప్రజల యొక్క సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఇక్కడ పని జరగట్లేదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేసుకుంటూ, మరి ఈ నిర్ణయాన్ని ఇమీడియట్గా మీరు తీసుకునే ముందు, ముందుకు పోయే ముందు ఇమీడియట్గా అఖిలపక్ష సమావేశాన్ని పిలవాలి. దీనిలో మేము శివారులో ఉన్నటువంటి చాలామంది BRSParty శాసనసభ్యులు ఉన్నాం, మరి ఇతర పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మరి ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నారు, స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. వాళ్ళతో తక్షణం సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ చేసి దాని తర్వాత ముందుకు వెళ్ళాలని చెప్పేసి BRSParty హెచ్చరిస్తుంది. మీరు గతంలో వైఫల్యాలు ఉన్నాయి కాబట్టి మాకు అనుభవంతో పాటు ఈ అనుభవంతో ఈ యొక్క సూచన చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున అన్ని కేంద్రాల్లో ఆందోళన తప్ప, ఉద్యమం తప్పదు. ఇది భారీ కుట్రగా కనపడతా ఉంది. ఇది ఇంకోటి కనపడితే రాజకీయ దురుద్దేశం, ఒక కుట్ర, రాజకీయ కుట్రలో భాగంగానే కనపడుతుంది తప్ప ప్రజల యొక్క సంక్షేమం గురించి బాగుండదు కాదని చెప్పి.